ఆరు వందల యాభై మంది శిల్పులతో కొన్ని సంవత్సరాల పాటు శ్రమించి నిర్మించిన ఆలయం. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే వచ్చి ప్రతిష్ఠించిన శివలింగం. ఇంకా ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే అనుకున్న కోరికలన్నీ తీర్తాయంట. ఆ ఆలయం గురించి తెలుసుకుందాం. శివుడు ఉన్న ప్రదేశంలో ఏదో ఒక ప్రత్యేకత, విశేషం కలిగి ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్న శివలింగాన్ని శ్రీరాముడు ప్రతిష్ఠించడం వల్ల రామలింగేశ్వరుడుగా అందరూ పూజిస్తూ ఉంటారు. ఇంకా ప్రత్యేకత ఏంటి అంటే మూడు వందల అరవై ఐదు రోజులు గర్భగుడిలో కొలువై ఉన్న లింగం కింద నుంచి నీటి దార ఊరుతూనే ఉంటుంది. వర్షాలు లేకపోయినా, వేసవి కాలమైనా, ఊర్లో నీరు లేకపోయినా కానీ ఆ శివలింగం కింద నుంచి మాత్రం నీరు నిత్యం ఊరుతూనే ఉంటుంది. ఇది నిజంగా ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు. పదిహేనవ శతాబ్దంలో విజయనగర రాజుల కాలంలో రామాచార్య అనే శిల్పకారుడు నిర్మించిన ఆలయం. అనంతపురం జిల్లాలోని తాడిపత్రిలో ఉన్న ఈ బుగ్గ రామేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ నీటి దార అంతు చిక్కని రహస్యంగా మిగిలిపోయింది.